రాజు ఎక్కడున్నా రాజే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం పదవున్నా సీఎం పదవి లేకపోయినా సీఎం సీఎం అంటూ పాపం కుర్రకారు విజిల్స్, అరుపులు, కేకలు చూస్తుంటే, ఆ జనాలను చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోయాడే అని అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే పదకొండు సీట్లు వచ్చాయి, పదకొండు సీట్లు వచ్చాయని వైసీపీ పార్టీ మీద కొంతమంది కామెంట్ చేస్తున్నారు. పదకొండు సీట్లు వచ్చినా అటు సైడ్ నారా చంద్రబాబు నాయుడు టీడీ కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినా సరే జనాల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అనే విధంగా కనిపిస్తుంది. ఉదయం జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే, ఏదైతే ఓడిపోయిన తర్వాత ఏ రోజు బయటకు వచ్చినా సరే, అంతకుముందు సీఎం గుండె కొనసాగుతున్నప్పుడైనా సరే, ఇప్పుడైనా సరే, ఎక్కడ చూసినా, ఎక్కడ ఒక్క ఎక్కడైనా ఈ సంఘటన జరిగిన దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అక్కడ జనాలు చూడండి అసలు మామూలుగా కాదు. అసలు ఎవ్ అసలు ఒక ఒక అంతా చూసారా, ఒక తండ ఒక్కసారిగా గుంపయ్యి అసలు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే పరిస్థితి, దారికి అసలు దారిలో నుంచి వెళ్ళే పరిస్థితి కానీ లేకుండా దారికి అడ్డం పడే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ చూస్తే అర్థమవుతుంది. నిన్న ఏదైతే అనకాపల్లి హాస్పిటల్ దగ్గరికి వెళ్తే అక్కడ జనాన్ని చూస్తుంటే నాకైతే బిత్తరపోయాను నేనైతే. ఎందుకంటే ఇక్కడే కాదు, ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి చోట మామూలుగా కాదు అసలు, మా విపరీతమైన క్రేజ్ అంటే క్రేజ్. అదేవిధంగా నిన్న మా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ వెళ్ళారు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి వెళ్తే ఏం అసలు మామూలుగా జనాలు అయితే అక్కడ కనీసం సీఎం గారు వచ్చారు అనే విధంగా కానీ లేదు. కానీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అసలు ఆ జనాలు, ఆ కేకలు, ఆ అరుపులు, అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారు అనే ఒక డౌట్ అయితే వస్తుంది నిజంగా. అసలు ఆ జనాలను చూస్తుంటే ఇక్కడే కాదు, నెల్లూరు వెళ్ళండి, అనంతపురం వెళ్ళండి, లేకపోతే నేను వినుకొండలో చూడండి, ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు వెహికల్ బయటకు వస్తే చాలు విపరీతం అంటే విపరీతమైన క్రేజు. అసలు అది చూస్తుంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఓడిపోయారనేది, ఓడిపోయాడంటే నమ్మలేకపోతున్నానని నమ్మలేకపోతున్నా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ క్రేజు, ఎందుకంటే జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనేమో ఆ స్థాయిలో జనాలు, అసలు విపరీతమైన క్రేజు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న హాస్పిటల్కి వెళ్తే కనీసం అక్కడ మామూలుగా చూద్దామంటే జనాలే కనిపించలే. చూడండి, మీకే అర్థమైపోయింది. పేరుకేమో పదకొండు సీట్లు వచ్చాయి, పదకొండు సీట్లు వచ్చాయని కామెంట్ చేస్తున్నారు, కానీ పదకొండు సీట్లు వచ్చినా సరే జనాల గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడిపోయాడనే చెప్పుకోవచ్చు. పేరుకి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి అయినా కానీ జనాల గుండెల్లో స్థిర స్థిరస్థాయిగా నిలబడిపోయాడనే చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా పరిపాలించింది ఐదు సంవత్సరాలైనా సరే చరిత్రలో నిలబడిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించాడని.